Raghupati Raghava Raja Ram Patita Pavan Sitaram. Raghupati Raghava Raja Ram Patita Pavan Sitaram.
అందరికీ నమస్కారం. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అలాగే స్వర్ణమాల పత్రి అమ్మకు నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు. నా పేరు శ్రీ సాయి లక్ష్మి. నేను మిర్యాలగూడ నుంచి వచ్చాను. నేను పిరమిడ్ కాల్ సర్వీసెస్ కిడ్స్లోని బాల ధ్యాన మహాయాగంలో ఎన్నో యాక్టివిటీస్ నేర్చుకున్నాను. అవి మీతోటి షేర్ చేసుకుంటాను. Pyramid making, pyramid hanging, pot painting, water therapy, Bhagavad Gita, Shri Suktam అలా ఎన్నో నేర్చుకున్నాను. ఇప్పుడు నేను ఒక భగవద్గీత శ్లోకం చెప్తాను. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిః ధ్రువాణీతిర్మతిర్మమ. తాత్పర్యం: ఎక్కడైతే యోగీశ్వరులైన శ్రీకృష్ణుడు మరియు ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఐశ్వర్యం, విజయం మరియు దృఢమైన నీతి ఉంటాయని నా అభిప్రాయం. దీన్ని మనం లైఫ్లో ఎలా యూటిలైజ్ చేసుకోవాలంటే, మనం ధ్యానం చేస్తే అవి మన మనతోటి ఉంటాయి. మనం ధ్యానం ఎలా చేయాలంటే, చేతులు రెండు కలుపుకొని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, కళ్ళు రెండు మూసుకొని శ్వాసతో అనుసంధానం కావాలి. ఏ ఆలోచనలు వచ్చినా వాటిని కట్ చేస్తూ మనం ధ్యానంలో కూర్చోవాలి. ఆ ధ్యానం అయిపోయాక చేతులు కళ్ళ మీద పెట్టుకొని ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచుకొని తీయాలి. ఈ పిరమిడ్ ఈ మంచి అవకాశం ఇచ్చిన పిరమిడ్ కాల్ సర్వీసెస్ kids వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.